నమస్తే అండి, vijayawadarealestate channel నుంచి నేను రాజశేఖర్ అండి. బందర్ రోడ్ తాడిగడపలో నేషనల్ హైవే నుంచి ఐదు వందల మీటర్ల దగ్గరలో డబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ సేల్కున్నాయండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ బిల్డింగ్కి సెట్ బ్యాక్స్ వదిలారు. మంచి విశాలమైన కార్ పార్కింగ్ మరియు లిఫ్ట్ ఫెసిలిటీస్ ఉన్నాయండి. ఇక్కడ మీరు చూడొచ్చండి, విశాలమైన కారిడార్ ఉంది మరియు రెండు ఫ్లాట్లకు మధ్యన పది అడుగుల డిస్టెన్స్ ఉంటుందండి. దీనివల్ల మంచి గాలి వెలుతురు వస్తుంది. ఈ బిల్డింగ్ ఒక ఆరేడు సంవత్సరాల క్రితం కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అండి. ఈ ఫ్లాట్లో వుడ్ వర్క్స్ ఉన్నాయండి. ఈ ఫ్లాట్ యొక్క టోటల్ ఏరియా పదమూడు వందల పన్నెండు ఎస్ఎఫ్టీ అండి. మరియు ప్లింత్ ఏరియా తొమ్మిది వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. మరియు యాభై రెండు గజాల ల్యాండ్ను రిజిస్ట్రేషన్ చేస్తారు. ఈ ఫ్లాట్లో ఒక మాస్టర్ బెడ్రూమ్, ఒక చిల్డ్రన్ బెడ్రూమ్, హాల్, కిచెన్ మరియు కామన్ ఏరియా ఉన్నాయండి. ఈ ఫ్లాట్కు అన్ని బ్యాంకుల నుంచి లోన్ సదుపాయం ఉంటుందండి. బిల్డర్ ఈ ఫ్లాట్ యొక్క ధర ముప్పై తొమ్మిది లక్షలు చెబుతున్నారండి. కొద్దిగా నెగోషియేషన్ ఉంటుంది. ఈ ఫ్లాట్ యొక్క మరిన్ని ఇతర వివరాల కోసం ఈ కింది నంబర్ను సంప్రదించండి. బందర్ రోడ్లోని ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మరియు ప్లాట్లు అమ్మాలన్నా కొనాలన్నా ఈ కింది నంబర్ను సంప్రదించండి. మీరు ఓపెన్ ప్లాట్స్ మీద మంచి రిటర్న్స్ కోసం ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారా? అయితే విజయవాడ పరిసర ప్రాంతాల్లోని ఏపీ రేరా మరియు C R D A approved gated community ventures ఉన్నాయండి. వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేయటానికి నన్ను సంప్రదించండి. మరిన్ని రియల్ ఎస్టేట్ వీడియోల కోసం ఈ ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.